ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము అనుకోలేదన్నమాట ఇలా వస్తుంది అని. అందుకని చాలా సంతోషంగా ఉంది. మాలాంటి వాళ్ళని సహాయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వచ్చేసి మాకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా నేతన్న నేస్తాము, అమ్మఒడి అన్నీ కూడా అందాయి. ఏదైనా సమస్య ఉన్నా కూడా అన్న దగ్గరికి వెళ్తానే వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు అన్నీ కూడా సహాయం చేశాడు. మాకు అయితే ఎన్నో సహాయాలు అందించింది ప్రభుత్వము. కాబట్టి మేము చాలా కృతజ్ఞతగా ఉన్నాం. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, రాదని అనుకున్నాము. 90% రాదని అనుకున్నాము. చాలామంది ఇవ్వరు అని కానీ చెప్పారు. ఎలాంటి అవకతవకలు జరగకుండా చాలా పారదర్శకంగా అన్న ఇచ్చాడు. చాలా సంతోషంగా ఉంది మాకు.
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లోకల్లో చూస్తుంటారు కదా, ఆయన వ్యక్తిగతంగానే ఆయన గురించి చెప్పండి, ఏం చెప్తారు kethireddy గారి గురించి చెప్పండి.
ఆయన మంచి లీడర్ అని చెప్తాను ఫస్ట్. ఎందుకంటే పారదర్శకంగా అన్ని విధాలు అందరికీ సహాయం చేస్తున్నాడని మేము అనుకుంటున్నాము.
ఆయనలో ఎప్పుడైనా సరే క్యాస్ట్ పరంగా కానీ మతాల పరంగా కానీ ఎలాంటి ఏమన్నా చూసారా?
అలా పార్టీ పరంగా అలా ఏం లేదు అనిపించలేదు.
పార్టీ పరంగా ఏమన్నా?
ఎందుకంటే క్యాస్ట్ పరంగా చూస్తే మాకు రాదు అని అన్నారు చాలామంది. కానీ అన్న అలా ఏం లేదు, మేము నాయుడూస్ అయినా కానీ మాకు అందించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది అన్నారు మీకు ఇవ్వరు అనే ఉద్దేశంతో, కానీ అన్న అలాంటి ఏం చేయకోకుండా మాకు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
అక్క, మీకు ఏమైనా అంటే డబ్బులు ఇచ్చే టైంలో ఏం మాట్లాడారు ఆయన?
సార్ వచ్చేసి డబ్బులు చెక్కు ఇచ్చి ఇంకా మీ పిల్లల చదువుల కోసం వినియోగించుకోండి, డిపాజిట్ చేసుకోండి, మేమే కానీ హెల్ప్ చేస్తాము అని అన్నాడు. ఇంకా ఏదైనా మీకు సహాయం కావాలి అని అనుకుంటే మీరు వచ్చి మమ్మల్ని కన్సల్ట్ కండి, చేస్తానని అన్నాడు.
రాజకీయంగా ఏమైనా?
రాజకీయం అయితే మాట్లాడలేదు.
రాజకీయంగా ఏం మాట్లాడలేదు. రాజకీయం అయితే ఇక్కడ ఏం జరగలేదు, ఏం మాట్లాడలేదు అన్న.
రాజకీయ పరంగా మాట్లాడనే లేదు.
అలాగే మేము దీని ద్వారా మన ఈ గవర్నమెంట్కి కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్నమాట.
మాకు ఇదైతే బాగా చేసినారు.
Okay, thank you so much.
మాకు మళ్ళీ అయినా ఇదే రావాలా, మాకు ఈ గవర్నమెంట్ అయితే బాగా.